బార్బరికుడు మనలో చాలా మందికి బార్బరికుడు అంటే ఎవరో తెలియదు కదా. అయితే ఈ యొక్క బార్బరికుడు యుద్ధంలో, మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో తను పాల్గొనలేదు. కానీ తన గురించి ప్రాచుర్యం అనేది ఎక్కువగా ఉంది. ఇంతకీ తను ఎవరో తెలుసా? ఘటోత్కచుని యొక్క కొడుకు, అంటే భీమునికి తను మనవడవుతాడు బార్బరికుడు. అయితే తను గొప్ప యోధుడు. వీళ్ళిద్దరిలాగానే తను కూడా గొప్ప యోధుడు, గొప్ప శక్తివంతమైన వాడు. అయితే అదే విధంగా అతని దగ్గర మూడు శక్తివంతమైనటువంటి బాణాలు ఉంటాయి. ఆ బాణాలు అవి పట్టుకొని తన యుద్ధానికి బయలుదేరుతాడు. అది చూసిన శ్రీకృష్ణుడు అడుగుతారు, బా ఎక్కడికి బయలుదేరుతున్నావు ఈ మూడు బాణాలు తీసుకొని అడుగుతాడు శ్రీకృష్ణుడు. దానికి బదులుగా బార్బారికుడు, అవును, ఈ మూడు బాణాలతో నేను యుద్ధాన్ని మొత్తాన్ని కూడా ఒక్క క్షణంలో ముగిస్తానని బదులిస్తాడు బార్బారిక్. ఏంటి వీటితోనా అని అడుగుతాడు. అయితే ఇందులో మొదటి బాణం అనేది వేటిని రక్షించాలో గుర్తిస్తుంది, అలాగే రెండవ బాణం వేటిని శిక్షించాలో గుర్తిస్తుంది, అలాగే మూడవ బాణం అనేది వేటిని శిక్షించవలసి ఉంటాయో వాటిని నాశనం చేస్తుందని బదులిస్తాడు బార్బరిక్. ఇది విన్న శ్రీకృష్ణుడు, అమ్మో నిజంగా బార్బరిక్ యుద్ధంలో పాల్గొంటే తను ఖచ్చితంగా ధర్మం అధర్మం ఏవి గెలుస్తాయి అన్నది మనం చెప్పలేం. అదే విధంగా నిజంగా అప్పుడు కేవలం బార్బారికుడు మాత్రమే గెలుస్తాడని తను అనుకుంటాడు. కానీ తన తల్లికి ఏం మాట ఇస్తాడంటే, యుద్ధంలోని ఏ పక్షం బలహీనంగా ఉంటే ఆ పక్షం వైపే తను పోరాడతానని తన తల్లికైతే తను మాటిస్తాడు. నిజంగా బార్బారిక్ యుద్ధంలో పాల్గొంటే గనక ఇంకా ఎవ్వరు కూడా, అంటే పాండవులు కౌరవులు అందరూ కూడా నాశనం అయిపోతారు. ఇదంతా గమనిస్తాడు శ్రీకృష్ణుడు. గమనించి అప్పుడు తన ఒక బ్రాహ్మణి రూపంలో బార్బరిక్ దగ్గరికి వెళ్తాడు తన శక్తిని పరీక్షించడం కోసం. ఓకే, అయితే తను అడుగుతాడు, ఈ యొక్క కురుక్షేత్ర యుద్ధం అనేది ధర్మంగా జరగాలంటే ఒక గొప్ప వీరుని యొక్క శిరస్సు అనేది బలిగా ఇవ్వాలని తను అడుగుతాడు. ఆ బలికి బార్బారికుడే యోగ్యుడని బార్బారికుడు అంగీకరించి తన శిరస్సును దానంగా ఇస్తాడు శ్రీకృష్ణుడికి. అయితే ఇచ్చిన తర్వాత తను అంటాడు, కృష్ణ, ఈ యొక్క యుద్ధాన్ని మొత్తాన్ని కూడా నేను చివరి వరకు నేను చూసేలాగా నాకు వరాన్ని ఇవ్వమని తను కోరుతాడు. ఆ కోరికను మన్నించిన శ్రీకృష్ణుడు తన తలను ఒక కొండ శిఖరంపై ఉంచి ఈ యుద్ధాన్ని మొత్తాన్ని కూడా తను వీక్షించేలా చేస్తాడు శ్రీకృష్ణుడు. అయితే ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని మొత్తాన్ని కూడా నేరుగా వీక్షించినటువంటి సాక్షులు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం బార్బరిక్. కానీ అతడు చాలా గొప్ప యోధుడు. ఈ యొక్క యుద్ధం మొత్తం కూడా ఒక్క నిమిషంలో ముగించగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాడు బార్బరిక్. ఇంతకీ ఈ యుద్ధంలో తన తలని ఎవరికి దానంగా ఇచ్చాడు బార్బరిక్ అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.